భవిష్యత్తు కోసం ఒక సురక్షితమైన నిర్ణయం తీసుకునే సమయం ఇది. ప్రకృతి ఒడిలో ఆరోగ్యాన్ని అందించే విలువైన ఆస్తులతో మీ సొంత వ్యవసాయ భూమి కలను నెరవేర్చండి. Tanishka Promoters వారి Rajnandini farm lands agarwood, mahogany, avocado, macadamia చెట్లను సాగు చేసి సంపదగా మార్చే ఏకైక సంస్థ Rajnandini farmlands. ఇవి కేవలం చెట్లు కాదు, ఇవి మీ ఆరోగ్యానికి, మీ సంపదకు గ్యారంటీ. నెల్లిమర్లకు కేవలం 8 కిలోమీటర్లు, విజయనగరం నుంచి 14 కిలోమీటర్లు, భోగాపురం ఎయిర్పోర్టు నుంచి 32 కిలోమీటర్ల దూరంలో ఆధునిక సదుపాయాలు, guest house, swimming pool, function hall, 24/7 security, 30 అడుగుల వెడల్పు రోడ్లు, సీసీటీవీ పర్యవేక్షణలో మీ చిన్న పెట్టుబడి మీ పిల్లలకు ఒక బలమైన భవిష్యత్తు. ఇప్పుడే సంప్రదించండి. రాజనందిని ఫార్మ్ ల్యాండ్స్లో మీ స్థలాన్ని బుక్ చేసుకోండి. ప్రకృతిలో పెట్టుబడి పెట్టండి. శాంతిగా, సురక్షితంగా మీ రేపటి ప్రపంచాన్ని నిర్మించండి.